హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము 2024 31st May shift 1లో వచ్చినటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు, ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంది, ఫస్ట్ టైము ఆన్లైన్ విధానంలో సైకాలజీ ప్రశ్నలు ఏ విధంగా వస్తున్నాయనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ నేను ఆ షిఫ్ట్ 2కి సంబంధించినటువంటి 31st shift 2కి సంబంధించినటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్ని నేను ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. అది యొక్క మన యొక్క వాట్సాప్, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఉంది. దాన్ని ఒకసారి వాటి యొక్క ప్రశ్నల సరళి చూడండి. అదేవిధంగా షిఫ్ట్ 1లో వచ్చినటువంటి ప్రశ్నల సరళిని ఒకసారి మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోలో క్లియర్గా ఆ ప్రశ్నల అడిగే విధానం ఏ విధంగా ఉంది సైకాలజీలో, సో ఏ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి అనే విషయాల్ని మనము క్లియర్గా ఈ యొక్క వీడియోలో వన్ బై వన్ మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా మనకు 30 క్వశ్చన్స్ ఉంటాయి ఒక్కో షిఫ్ట్లో వైజ్గా మనకు ఒక సైకాలజీకి సంబంధించి. సో 30 ప్రశ్నలు, 30 సమాధానాలు కూడా మనకు రివిజన్ అవుతాయి. ఇక్కడ మనకు ఒక విషయాన్ని గమనించండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ని తెలుసుకోవడం, రివిజన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు మనకు రిపీట్ కావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను 2024 టెట్ కంటే ముందు 2016 నుంచి 2023 వరకు వచ్చిన క్వశ్చన్ పేపర్ అన్నిటిని నేను ఆ వీడియో రూపంలో అందరికీ అందించడం జరిగింది. దాని ద్వారా చాలామందికి బెనిఫిట్ అయింది. పేపర్ 2లో వచ్చిన కొన్ని ప్రశ్నలు పేపర్ 1లో వచ్చాయి. పేపర్ 1లో వచ్చినటువంటి ఆ గతంలో ప్రశ్నలన్నీ మళ్ళీ 2024 టెట్లో రిపీట్ కావడం అనేది జరిగింది. అందుకనేసి మళ్ళీ 2024లో ఆన్లైన్ విధానంలో వచ్చినటువంటి ప్రశ్నలన్నిటి మనం తప్పకుండా వాటి యొక్క ప్రశ్న, వాటి యొక్క సమాధానాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఒక 10 to 15 మినిట్స్లో మనకు ఆ ప్రశ్నలు, వాటి యొక్క ఆన్సర్ తెలిసి ఉంటుంది. కాబట్టి మనం ఈజీగా మళ్ళీ అదే క్వశ్చన్ వచ్చినట్లయితే టైం వేస్ట్ కాకుండా మనం ఈజీగా ఆన్సర్ని చేసే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క పేపర్స్ని మేము మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఆన్లైన్లో వచ్చినటువంటి ఫస్ట్ టైం టెట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఈ యొక్క వీడియోలో మనం సైకాలజీకి సంబంధించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంకో షిఫ్ట్కి సంబంధించి ఆల్రెడీ చెప్పాను, అవి ఆల్రెడీ మా ఈ వీడియో ఉంది. దానికంటే ముందు మిత్రమా, ఒక విషయాన్ని గమనించండి. Zafar Education టెస్ట్ సిరీస్ని తీసుకోవాలనుకున్న వారు తీసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలామంది అభ్యర్థులు మీరు ఆల్రెడీ ఫీడ్బ్యాక్ చూసే ఉంటారు. మనం యొక్క టెస్ట్ సిరీస్ అనేది సో లో కాస్ట్లో 199 రూపీస్ మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే మేము ఆల్రెడీ ఆ యొక్క వివరాలన్నీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాము. మీకు కావాల్సినటువంటి టెస్ట్ సిరీస్ మీకు ఆ గ్రూప్లో యాడ్ చేస్తాము. డైలీ దాంట్లో లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క టెస్ట్ సిరీస్లో మీరు ఎన్నిసార్లు అయినా ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఉంటుంది. లింక్ ఓపెన్ చేసి మీరు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాశారు, మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ రాయాలనుకుంటే మళ్ళీ ఓపెన్ చేసి ఆ యొక్క ఎగ్జామ్ని రాసుకునే అవకాశం అనేది మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉంటుంది. రెండో విషయము, మనం అందించేటువంటి టెస్ట్ సిరీస్ అనేది కంప్లీట్గా టెక్స్ట్ బుక్లోని మన సిలబస్ ఆధారంగా క్వశ్చన్స్ ఫ్రేమింగ్ ఉంటుంది. మరి క్వశ్చన్ ఫ్రేమింగ్ని ఏదో ఎట్లా పడితే అట్లా తయారు చేయకుండా మనకేం అవసరం, ప్రజెంట్ టైంలో ఎలా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, మనకు ఆన్లైన్లో ఏ విధంగా ప్రశ్నలు అడుగుతున్నారు ఆన్లైన్ ఎగ్జామ్ సిబిటి విధానంలో, సో దాన్ని దృష్టిలో ఉంచుకొని సో పేపర్ 1కి ఎంత అవసరమో అంతే మాత్రం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరీ ఎక్కువగా అందించి దీంట్లో మార్క్స్ రాకుంటే మన చదివి కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ టెట్లో ఎక్కువ స్కోర్ చేయడానికి మీరు అంతా కొద్దిగా మీ యొక్క స్కోర్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దాన్ని ఆలోచించే ఈ టెస్ట్ సిరీస్ని మేము కండక్ట్ చేస్తున్నాం. తప్పకుండా మీకు మన యొక్క Zafar Education టెస్ట్ సిరీస్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే తప్పకుండా మీరు టెస్ట్ సిరీస్ రాసినాక మళ్ళీ మీరు ఫైనల్ ఎగ్జామ్కి వెళ్తారు కదా, సో ఈ టెస్ట్ సిరీస్ రాస్తే మీకు ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్న ఫీలింగ్ కూడా వస్తుంది. సో ఆ విధంగా క్వశ్చన్స్ ఉంటాయి. మనకు ఫైనల్ ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారో సో అదే విధంగా క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా ఉంటుంది. కొంతమంది టెస్ట్ సిరీస్ మీరు చూసుకున్నట్లయితే ఏవో ఎక్కడో లేనటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, మరీ డిఫికల్ట్గా అడిగినట్టు దాంట్లో ఏదో ఫ్రేమ్ చేస్తారు ఆ క్వశ్చన్ని. ఆ క్వశ్చన్ మనం ఎక్కడ చూసినట్టు ఉండదు, సో ఆ టెక్స్ట్ బుక్లో కూడా చూసినట్టు ఉండదు. సో దాని ద్వారా మనం డిసప్పాయింట్ అనేది అవుతాం. సో అలాంటి క్వశ్చన్లను చూసి, అలాంటి టెస్ట్ సిరీస్లను కండక్ట్ చేసే వాటిని చూసి మీరు భయపడకండి మిత్రమా. మన యొక్క టెస్ట్ సిరీస్ని రాయండి, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి ఆటోమేటిక్గా, మీకు చదవాలనే ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది, మీకు కూడా స్కోర్ వస్తుందనే ఒక కాన్ఫిడెన్స్ అనేది మీకు మీలో మీకు క్రియేట్ కావడం అనేది జరుగుతుంది మన యొక్క టెస్ట్ సిరీస్ని రాస్తే. తప్పకుండా Zafar Education టెస్ట్ సిరీస్ని తీసుకోండి. త్వరలోనే పేపర్ 1 ఆల్రెడీ స్టార్ట్ అయింది. పేపర్ 1 తీసుకునేవారు ఇంకా తీసుకునే అవకాశం అయితే ఉంది. పేపర్ 1కి సంబంధించి 191 రూపీస్ మీరు పే చేసినట్లయితే మీకు మన యొక్క టెస్ట్ సిరీస్ అనేది చాలా లో కాస్ట్కు లభించడం అనేది జరుగుతుంది. రెండో విషయము, పేపర్ 2కి సంబంధించి నవంబర్ 20కి దానికి సంబంధించిన సోషల్కి సంబంధించిన పేపర్ 2 టెస్ట్ సిరీస్ని కూడా నవంబర్ 20కి మేము టైం టేబుల్ ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేస్తాము నవంబర్ 20కి. దాని తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందనేది ఆ యొక్క టైం టేబుల్లో మేము మెన్షన్ చేయడం జరుగుతుంది. పేమెంట్ విషయాలు కూడా నవంబర్ 20కి నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, ఇక మనము సైకాలజీలో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ వికాసంకు సంబంధించిన సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. మన యొక్క సైకాలజీ టెస్ట్ కూడా ఇదే విధంగా ఉంటుంది. ఈ యొక్క ప్యాటర్న్లోనే మీకు కండక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక టెస్ట్ కూడా కావడం అనేది జరిగింది మన టెస్ట్ సిరీస్లో. రైట్, ఇక్కడ వికాసంకు సంబంధించిన సరైన స్టేట్మెంట్ని మనం చూసుకున్నట్లయితే ఏమవుతుందంటే శారీరక పరిపక్వత పొందడంలో వికాసం ఆగిపోతుంది అనేది ఇది రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. వికాసంలో పెరుగుదల కలిసి ఉంటుంది, ఇది మనకు రైట్ స్టేట్మెంట్గా ఎంచుకోవాల్సి ఉంటుంది. వికాసంను ఖచ్చితంగా కొలవవచ్చు, వికాసంను ఖచ్చితంగా కొలవలేము. వికాసం మరియు ప్రజ్ఞ ఒకటే, వికాసం మరియు ప్రజ్ఞ అనేది ఒకటి కాదు. కాబట్టి మనకు దీంట్లో సరైన స్టేట్మెంట్ వచ్చేసరికి వికాసానికి సంబంధించి వికాసంలో పెరుగుదల కలిసి ఉంటుంది అనేది సరైన స్టేట్మెంట్ అవుతుంది, గమనించండి మిత్రమా. ఇంకో విషయం మిత్రమా, మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ప్రతి ఒక్క నోట్స్ అనేది ఇంపార్టెంట్ నోట్స్, మీకు రివిజన్ నోట్స్, ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకోవడానికి, ఎగ్జామ్ టైంలో రివిజన్ క్లాసెస్, మ్యారథాన్ క్లాసెస్ ఇవన్నీ Zafar Education YouTube ద్వారా, Zafar Education WhatsApp groups ద్వారా మీకు ఫ్రీగా అయితే అందిస్తున్నాం. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. తప్పకుండా వీడియోని చూస్తున్న మిత్రులైతే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ రక్షక తంత్రాలకు సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఆందోళన కలిగించే చేతనే ప్రతిస్పందనలు, చేతన ప్రతిస్పందనలను ఇచ్చారు. ఆందోళన కలిగించే అచేతన ప్రతిస్పందనలు, ఆందోళనను పెంచే ఉపచేతన ప్రతిస్పందనలు, అదేవిధంగా ఆందోళన నుండి వ్యక్తులను రక్షించే అచేతన ప్రతిస్పందనలు. అంటే రక్షక తంత్రాలు అంటేనే రిపేర్ చేయడం, అంటే రక్షించడం అనేది దాని యొక్క ఆ యొక్క పదంలోనే అర్థం ఉంది మనకు. కాబట్టి మనకు రక్షించే అచేతన ప్రతిస్పందనలు అనేది సరైన సమాధానం అవుతుంది. ఆందోళన నుండి వ్యక్తుల్ని రక్షించే అచేతన ప్రతిస్పందననే రక్షక తంత్రాలు, దాని యొక్క డెఫినేషన్ అడిగారు, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ అనువంశికత వీటిని ఒక తరం నుంచి మరొక తరానికి అందిస్తుంది. వేటిని అందిస్తుంది? వికాసం యొక్క సంభావ్యతలను అనువంశికత అనేది వీటిని ఒక తరం నుంచి మరొక తరానికి అందించేది ఏంటంటే వికాసం యొక్క సంభావ్యతలు అనేటివి అనువంశికతను ఒక తరం నుంచి మరొక తరానికి అందిస్తుంది, గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కింది వాటిలో పూర్వ బాల్యం యొక్క వికాస కృత్యం అన్నారు. ఇక్కడ మనకు చదవడము, వ్రాయడము వంటి ప్రాథమిక భాషా నైపుణ్యాలను నేర్చుకోవడం అనేది మనకు ఏమవుతుంది అంటే పూర్వ బాల్యం యొక్క వికాస కృత్యం అనేది అవుతుంది, గుర్తుంచుకోండి. చదవడము, వ్రాయడము వంటి ప్రాథమిక భాషా నైపుణ్యాలు నేర్చుకోవడం అనేది మనకు పూర్వ బాల్యం యొక్క వికాస కృత్యం అవుతుంది. చూడండి, వికాసానికి సంబంధించినటువంటి ఇప్పటికీ మినిమం ఒక 3 క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో పియాజే సిద్ధాంతంలో సంజ్ఞానాత్మక వ్యవహరణలో ప్రక్రియ కానిది అడిగారు. రైట్, ఇక్కడ మనకు చూసుకుంటే పియాజే సిద్ధాంతాన్ని, పియాజే థియరీని అడిగారు. ఇక్కడ మనకు సంజ్ఞానాత్మక వ్యవహారంలో ప్రక్రియ కానిది ఏంటంటే స్కీమా అనేది కానిది అవుతుంది. దీంట్లో మనకు సరైనది స్కీమా, అంటే కానిది అడిగారు కాబట్టి. సో ఇక్కడ సాంశీకరణం కావచ్చు, అనుగుణ్యం కావచ్చు, అదేవిధంగా సమతుల్యత కావచ్చు. ఈ మూడు కూడా పియాజే సిద్ధాంత సంజ్ఞానాత్మక వ్యవహారణ ప్రక్రియలో ఉంటాయి. కానీ స్కీమా అనేది ఉండదు. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం పూర్వ బాల్య దశలో ఉన్న పిల్లవానికి స్వతంత్ర భావాన్ని పెంపొందించుకొనుటకు సరైన అవకాశం ఇవ్వకపోతే పిల్లవానిలో ఇది కలగవచ్చును. ఏం కలుగుతుందంటే సిగ్గు, సంశయం అనేటివి కలుగుతాయి. ఎవరి దాని ప్రకారము? ఎరిక్సన్ యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారము. ఇక్కడ పూర్వ బాల్య దశలో ఉన్న పిల్లవానికి స్వతంత్ర భావాన్ని పెంపొందించుకున్నట్టుకు సరైన అవకాశం ఇవ్వకపోతే ఆ పిల్లవానిలో సిగ్గు, సంశయం అనేటివి కలగవచ్చును. దాన్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఏడవ ప్రశ్న చూసుకున్నట్లయితే కింది వాటిలో అభిరుచులకు ఉదాహరణను గుర్తించండి. దీనికి సంబంధించి అభిరుచులకు సంబంధించిన ప్రశ్న. పాఠశాల గైడెన్స్ కౌన్సిలర్ లోహిత్పై ఒక టెస్ట్ బ్యాటరీని నిర్వహించి అతనికి సహజ సిద్ధంగా సామర్థ్యాలు ఉన్నందున అతను మెడికల్ కోర్సును ఎంచుకోవచ్చని సూచించాడు మన యొక్క డాక్టర్కి పాఠశాల కౌన్సిలర్. అదేవిధంగా రెండో స్టేట్మెంట్, మహా తన నగరంలో జరిగే ప్రతి క్రికెట్ మ్యాచ్కు హాజరవుతుంది. నెక్స్ట్ మోహిని తన తల్లి పాత తరానికి చెందినదని భావిస్తుంది. ఫోర్త్ ఆప్షన్ చూసుకున్నట్లయితే మోహిత్ ఏ కార్యక్రమానికైనా ఆలస్యంగా వెళ్ళడం ఇష్టం లేనందున సమయానికి వెళ్తాడు. సో రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఎవరికైతే దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో, అభిరుచి ఉంటుందో వారు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న దానిపై ఎక్కువగా మనం దాని వైపే వెళ్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మహా తనకి క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఎప్పటికీ క్రికెట్ మ్యాచ్కి హాజరవుతుంది. కాబట్టి మనకు సరైన ఉదాహరణ అభిరుచికి సంబంధించి మనకు ఆప్షన్ 2 అవుతుంది. గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ కోల్బర్గ్ యొక్క నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం పిల్లలు ఏ దశలో స్వీయ కేంద్రీకృతంగా ఉంటారు మరియు ఏదైనా చేయడంలో వారి స్వంత ప్రయోజనాన్ని చూస్తారు? ఎవరి? కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారము. అదేవిధంగా పిల్లలు ఏ దశలో ఉంటారని అడుగుతున్నారు కోల్బర్గ్ ప్రకారం. అయితే చూసుకున్నట్లయితే మొదటి స్థాయిలోని రెండవ దశలో ఉంటారు. చూడండి, ఇక్కడ చూసుకున్న పిల్లలు ఏ దశలో స్వయం కేంద్రీకృతంగా ఉంటారు మరియు ఏదైనా చేయడంలో వారి సొంత ప్రయోజనాన్ని చూస్తారు. అంటే కోల్బర్గ్ యొక్క మొదటి స్థాయిలోని రెండవ దశకు చెందినటువంటిదే స్వయం కేంద్రీకృతంగా ఉండడము, ఏదైనా చేయడంలో వారి సొంత ప్రయోజనాన్ని చూడడం అనేది కోల్బర్గ్ యొక్క మొదటి స్థాయిలోని రెండవ దశకు చెందుతుంది. గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే తొమ్మిదవ ప్రశ్న, క్రింది వాటిలో మానసికంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి యొక్క లక్షణాలను గుర్తించండి. ఏమన్నాడు? మానసికంగా ఆరోగ్యంగా.
ఎమోషనల్ మెచ్యూరిటీ అంటే ఉద్వేగాత్మక పరిపక్వత, నెక్స్ట్ ఆందోళన, నెక్స్ట్ మనకు సాంఘిక సర్దుబాటు ఇచ్చారు, వైఫల్యాలపై చింత. మనకు ఈజీగా అయితే ఈ రెండు డిలీట్ చేయొచ్చు. ఆందోళన అనేది, వైఫల్యాలపై చింత అనేది మాత్రము మానసికంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి సో ఆందోళన చెందడం కావచ్చు, చింతించడం కావచ్చు, వైఫల్యాలపై ఉండదు. కాబట్టి ఆరోగ్య వ్యక్తి యొక్క లక్షణాలు ఏమవుతాయి? ఉద్వేగాత్మక పరిపక్వత, సాంఘిక సర్దుబాటు అంటే సోషల్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది మానసికంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి ఒక లక్షణాలు. మనకు ఏ అండ్ సి అనేది రెండు మనకు సరైన సమాధానాలుగా మనము గుర్తించాల్సి ఉంటుంది. రైట్, మనకు చూడండి ఏ అండ్ సి మాత్రమే సరైనవి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, వీడియోని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఒక పరిశోధకుడు పరిశీలన పద్ధతి ద్వారా తన ఇరుగు పొరుగున్న పిల్లలతో సానుకూల ప్రవర్తనను అధ్యయనం చేయాలనుకున్నాడు. ఇక్కడ పరిశీలన పద్ధతిని ఉపయోగించడం యొక్క ప్రధాన ప్రయోజనం ఏంది అంటే ఇది సహజ పరిస్థితిలో అధ్యయనం చేయడానికి వీలైనది కాబట్టి. సో దాని యొక్క ప్రయోజనం ఏంటంటే మనకు సహజ పరిస్థితిలో అధ్యయనం చేయడానికి వీలైనది అనేది మనకు సరైన సమాధానంగా మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. చూడండి, గమనించే ప్రయత్నం చేయండి. ప్రశ్న యొక్క అడిగే విధానం ఎలా ఉంది, సో క్వశ్చన్స్ మనం ఉన్నటువంటి ఆప్షన్లో కరెక్ట్ అయిన దాన్ని ఎంచుకునే విధానం కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఈజీగా మనకు ఉన్న ఆప్షన్లలో చూసుకున్నట్లయితే ఈజీగా మనకు ఆన్సర్ అనేది ఐడెంటిఫై కూడా అవుతుంది. మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉన్న ప్రశ్నలు కూడా ఈ విధంగానే ఉంటాయి. క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా ఈ విధంగానే ఉంటుంది. ఆల్రెడీ టెస్ట్ సిరీస్ రాసినటువంటి చాలామంది అభ్యర్థులు మినిమం ఒక 5,000 to 6,000 members దాకా టెస్ట్ సిరీస్ని రాస్తున్నారు. సో చాలామంది మన యొక్క టెస్ట్ సిరీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మన యొక్క టెస్ట్ సిరీస్ గురించి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. వాళ్ళ దగ్గర క్వశ్చన్స్ ఫ్రేమింగ్ కూడా చాలామందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. కానీ నెక్స్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే జతపరచుడు ఇచ్చారు. ఇక్కడ జతపరిచే విధానాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే అసంకల్పిత ప్రతిచర్య అంటే మనకు అనుకోకుండానే మనకు అయ్యే పని ఏంటి, కళ్ళ దగ్గరికి ఏదైనా వస్తే రెప్ప అనేది రెప్ప వేస్తాం, ఆటోమేటిక్గా రెప్పలు అనేటివి కొట్టుకుంటాం. రైట్, ఇది అసంకల్పిత ప్రతిచర్యగా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు ఏ అనేది 4 ఉండాలి. నెక్స్ట్ అభ్యసనం, పక్షుల రెక్కల కారణంగా ఎగురుతాయని పిల్లవాళ్ళు అర్థం చేసుకోవడం. రైట్, అర్థం చేసుకున్నాడు కాబట్టి అభ్యసనం జరిగింది, నేర్చుకున్నాడు కాబట్టి. రైట్, ఇక్కడ బి అనేది 1 అవుతుంది. అదేవిధంగా పరిపక్వత, జింక పుట్టిన వెంటనే పరిగెత్తడం అనేది పరిపక్వత కిందికి వస్తుంది. సో సి అనేది 2 అవుతుంది. అనుకరణ, అమ్మాయి తన తల్లిలాగా తయారవడం, దీన్ని మనం అనుకరణ అని అంటాము. రైట్, దీంట్లో ఏవైనా రెండు తెలిసినా మనము ఈజీగా ఆన్సర్ని ఐడెంటిఫై మనము చేయవచ్చు. రైట్, మనకు ఏ అనేది 4 ఉండాలి, బి అనేది 1 ఉండాలి.
రైట్, ఏ అనేది 4, బి అనేది 1. ఇది ప్రతి దాంట్లో ఒక రెండిట్లో సేమ్ ఆప్షన్. దాని తర్వాత మనకు మూడోది కూడా తెలియాలి. సో మూడోది పరిపక్వత. ఇది తెలియకపోతే అనుకరణ అనేది సేమ్ అనుకరించడంలో అది అమ్మాయి తన తల్లిలాగా తయారవడం. సో డి అనేది 3. సో డి అనేది 3 అనేది మనకు మళ్ళీ రెండు ఉన్నాయి కాబట్టి అన్నీ మనకు క్వశ్చన్స్ అనేటివి తెలిస్తే ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చును. దాన్ని జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, సహాయార్థి పట్ల షరతులు లేని సానుకూల దృక్పథం కలిగి ఉండటం అనేది కౌన్సిలర్ యొక్క ముఖ్యమైన లక్షణాలలో ఒకటి అని అన్నవారు ఎవరు? రైట్, ఇక్కడ మనకు నిర్వచనం అడిగారు. సహాయార్థి పట్ల షరతులు లేని సానుకూల దృక్పథం కలిగి ఉండటం అనేది కౌన్సిలర్ యొక్క ముఖ్యమైన లక్షణాలలో ఒకటి అని అన్నవారు ఎవరంటే కార్ల్ రోజర్స్ చెప్పాడు ఈ యొక్క నిర్వచనాన్ని. సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఒక డెఫినేషన్ కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ స్కిన్నర్ ప్రకారము వ్యక్తి యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మనం చేయాల్సింది ఏంది? ఎవరి ప్రకారము? బిఎఫ్ స్కిన్నర్ ప్రకారం. సో వ్యక్తి యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మనం చేయాల్సింది ఆశించిన ప్రవర్తనకి అభ్యర్థించడమా, లేదా ఆశించిన ప్రవర్తనను గురించి వివరించడమా, లేదా ఆశించిన ప్రవర్తనను ప్రదర్శించడమా, లేదా ఆశించిన ప్రవర్తనకు బహుమతి ఇవ్వడము? రైట్, మనకు స్కిన్నర్లో ఇది కనిపిస్తుంది. సో ఆశించిన ప్రవర్తనకు బహుమతి ఇవ్వడం అనేది బిఎఫ్ స్కిన్నర్ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి బిఎఫ్ స్కిన్నర్ యొక్క మనం చేయాల్సింది ఏంటంటే స్కిన్నర్ ప్రకారము ఆశించిన ప్రవర్తనకు బహుమతిని ఇవ్వడం అనేది సరైన సమాధానం అవుతుంది. గమనించండి. ఇక మనము నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక పసిబిడ్డకు పరిమాణం ప్రకారము రింగ్లను పేర్చే ఒక బొమ్మను ఇచ్చారు. కొన్ని ప్రయత్నాల తర్వాత తను చేసే లోపాలను తెలుసుకొని ఆ పిల్లవాడు సరైన క్రమంలో రింగ్లను విజయవంతంగా పేర్చాడు. అప్పటి నుండి ఆ పిల్లవాడు అలాంటి బొమ్మలతో ఆడుకుంటూ ఆనందపడుతున్నాడు. థార్న్డైక్ యొక్క అభ్యసన సూత్రానికి ఇది ఒక ఉదాహరణ అని ఇచ్చారు. క్వశ్చన్ పెద్దగా ఉంది. సో ఆన్సర్ అయితే చాలా ఈజీగా మనము ఐడెంటిఫై చేయవచ్చును. సో ఆన్సర్ మనకి ఏందో తెలుసు. ఏమవుతుంది? అభ్యసన నియమ, సంసిద్ధత నియమమా, ఫలిత నియమమా, అనుపయోగ నియమమా? రైట్, మనకు ఫలిత నియమం అనేది సరైన సమాధానము అవుతుంది. ఎందుకంటే విజయవంతంగా పేర్చాడు కాబట్టి ఫలితం అనేది వచ్చేసింది కాబట్టి సో అతను మనకు ఫలిత నియమంగా ఈజీగా తెలుసుకోవచ్చు. థార్న్డైక్ యొక్క అభ్యసన సూత్రానికి ఇది ఉదాహరణగా మనం చెప్పుకుంటాం. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కాకి నీరు తాగడానికి నీటి కుండలోని నీటి మట్టాన్ని పెంచుటకు దానిలో గులకరాళ్లను పడివేసే ప్రసిద్ధ కథనము ఈ అభ్యసన సిద్ధాంతం యొక్క అంతర్భావం అంటే అంతర్దృష్టి అభ్యసనం యొక్క అంతర్భావంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి. కానీ కాకి నీరు తాగడానికి నీటి కొండలోని నీటి మట్టాన్ని పెంచుటకు దానిలో గులకరాళ్లను పడివేసే ప్రసిద్ధ కథనము ఈ అభ్యసన సిద్ధాంతం యొక్క అంతర్భావం అంటే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము గుర్తుంచుకోండి. ఇక్కడ ఒక ప్రశ్న చూడండి, ఎంత లెంతీ క్వశ్చన్ ఉంది. సో లెంతీ క్వశ్చన్ ఇవ్వడానికి టైం టేకింగ్ అనేది. సో ప్రశ్న ఈజీగానే ఉంటుంది, ఆన్సర్ ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చును.
కానీ మనకు టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. జై ఒక చిన్న పట్టణానికి చెందిన పిల్లవాడు. అతను క్రికెట్ను చాలా ఇష్టపడతాడు మరియు టెలివిజన్లో అన్ని మ్యాచ్లను చూసేవాడు. మెల్లగా అతనిలో తను క్రికెటర్ని అవ్వాలనే కోరిక అనేది మొదలైంది. కానీ ఆ నగరంలో కోచ్లు లేరు మరియు అతని కోచింగ్ కోసం అతని తల్లిదండ్రులు ఖర్చు కూడా చేయలేరు. జై సమీపంలోని నగరానికి వెళ్ళి ఏదో ఒక పనిలో చేరాడు మరియు క్రికెట్ కోచింగ్లో కూడా చేరాడు. అతను తన అవసరాలను తీర్చుకోవడానికి మరియు క్రికెట్ నేర్చుకోవడానికి చాలా కష్టపడ్డాడు. కొన్ని సంవత్సరాలు కష్టపడినాక చివరగా ఐపీఎల్ ఆడేందుకు అతనికి ఎంపికయ్యాడు. ఈ కథనంలో ప్రేరణ చక్రం ఇక్కడ నుండి ప్రారంభం అయింది అనేది అడిగారు. సో ఇది స్టోరీ లాగా మనకిచ్చారు. ఇక్కడ మనకు ఏం అడుగుతున్నాడు? కథనంలో ప్రేరణ చక్రం ఎక్కడి నుండి ప్రారంభమైందంటే క్రికెట్ కావాలనే కోరిక మొదలైనప్పుడు. సో అప్పటి నుండి అతనికి మోటివేట్ అయ్యారు. ఇతని నగరానికి వెళ్ళినప్పుడు ఉద్యోగం మరియు క్రికెట్లో చేరడం వల్ల అయిందా, ఎన్నిక కావడం కోసం. ఎప్పుడు మోటివేట్ అయ్యాడంటే క్రికెట్ మీద ఇంట్రెస్ట్ తోటి డైలీ క్రికెట్ని చూస్తూ చూస్తూ తనకి క్రికెట్ అవ్వాలని కోరిక, క్రికెటర్ అవ్వాలని కోరిక పుట్టింది. కాబట్టి క్రికెటర్ కావాలని కోరిక మొదలైనప్పుడు అతనికి ప్రేరణ అనేది కదిలింది. కాబట్టి ఆప్షన్ 1. మనకు క్వశ్చన్ లెంతీగా ఉంది కానీ ఆన్సర్ అనేది ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు కన్సల్టెంట్ గది నంబర్ను గుర్తుంచుకోవడం అనేది ఇది తక్షణ స్మృతి. అప్పటిదప్పుడే గుర్తుంచుకుంటాం, మళ్ళీ మర్చిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ సినిమా టాకీస్కి వెళ్తాము, టికెట్ తీసుకుంటాము. ఆ యొక్క టికెట్ సినిమా టాకీస్ యొక్క మన సీట్ యొక్క నంబర్ని తెలుసుకుంటాం. సో నెక్స్ట్ మనం మర్చిపోతాం వెంటనే. దాన్ని మనం తక్షణ స్మృతి కింద ఎగ్జాంపుల్గా చెప్పుకుంటాం. కాబట్టి ఆప్షన్ 1 ఈజీ, మీరు ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ ఇక బోధన అభ్యసనము రెండింటిలో, బోధన అభ్యసనం రెండింటిలో ఉండే లక్షణాలు అడిగారు. బోధనలో మరియు అభ్యసనంలో రెండింటిలో ఉండే లక్షణాలను గుర్తించామని చెప్పారు. లక్ష్య నిర్దేశితన, సందర్భోచితన, పరస్పరణ, నియత మరియు అనియతనని 4 ఆప్షన్లు ఇచ్చి మళ్ళీ కింద 4 ఆప్షన్లు ఇవ్వడం అనేది జరిగింది. రైట్, మనకు బోధన మరియు అభ్యసనం రెండిట్లో ఉండే లక్షణాలు ఏంటి అంటే లక్ష్య నిర్దేశిత లక్షణం ఉంటుంది, సందర్భోచిత లక్షణం ఉంటుంది, పరస్పర లక్షణం ఉంటుంది, నియత అండ్ అనియత లక్షణం కూడా ఉంటుంది. ఈ 4 లక్షణాలు కూడా బోధన మరియు అభ్యసనంలో ఉంటాయి. గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నిర్మాణాత్మక దృక్పథం దీనిపై దృష్టి పెడుతుంది. నిర్మాణాత్మక దృక్పథం దేనిపై దృష్టి పెడుతుందని అడుగుతున్నాడు. అభ్యాసకుడి మీద తరగతి గది సందర్భమా, ఉపాధ్యాయుడు విద్యార్థుల పరస్పర చర్యల, విద్యార్థుల మధ్య పరస్పర చర్యల. రైట్, దీంట్లో సరైన సమాధానాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. చూసుకున్నట్లయితే ఇక్కడ నిర్మాణాత్మక దృక్పథం దేనిపై దృష్టి పెడుతుంది అంటే అభ్యాసకుని మీద దృష్టి పెడుతుంది, తరగతి గది సందర్భం మీద దృష్టి పెడుతుంది, ఉపాధ్యాయుడు విద్యార్థుల పరస్పర చర్యల మీద దృష్టి పెడుతుంది, విద్యార్థుల మధ్య పరస్పర చర్యల మీద కూడా దృష్టి పెడుతుంది. ఈ అన్ని అంశాల మీద నిర్మాణాత్మక దృక్పథం అనేది దృష్టి పెడుతుంది. కాబట్టి అన్నీ మనకు సరైన సమాధానాలే, ABCD సరైనది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే కింది వాటిలో పిల్లల స్వీయ అభ్యాసకులుగా ఎదుగుటకు అడ్డుకునేది అడిగారు. చదివే అలవాటును పెంపొందించడం, ఇది అడ్డుకునేది కాదు. పిల్లలు వారి వస్తువులను వారే సొంతంగా సర్దుకునేందుకు అనుమతించడం, ఇది అడ్డుకునేది కాదు. వాళ్ళది లో అభ్యాసకులుగా పెంపొందించడానికి ఉపయోగపడేదే. పిల్లల అభ్యసనంపై చాలా ఎక్కువ నియంత్రణ ఉంచడం. సో నియంత్రణ ఉంచితే వారి యొక్క అభ్యసనం యొక్క ఎదుగుదలని అడ్డుకోవడం లాగా అవుతుంది. కాబట్టి option 3 is the right answer అవుతుంది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్వేషణ మరియు ప్రయోగాల ద్వారా జరిగే అభ్యసనం ప్రభావవంతంగా ఉంటుంది. కాబట్టి బ్రూనర్ అభ్యసనం ఈ విధంగా జరగాలని నొక్కి చెప్పారు. ఏ విధంగా? ఆవిష్కరణగా అభ్యసనం జరగాలని, ఆవిష్కరణ రూపంగా అభ్యసనం ఉండాలని మన యొక్క బ్రూనర్ నొక్కి చెప్పారు. సో అందుకే అన్వేషణలు మరియు ప్రయోగాల ద్వారా జరిగే అభ్యసనం ప్రభావవంతంగా ఉంటుందని ఎవరు చెప్పారంటే ఆ బ్రూనర్ నొక్కి చెప్పారు. దేనికి ఆధారంగా? అన్వేషణ అంటే ఆవిష్కరణ లాగా ఉండాలి, డిస్కవరీ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే తరగతి గది నిర్వహణ సజావుగా సాగేందుకు పాఠ్య ప్రణాళికలు, నియోజనాలు మరియు పరీక్షలను ముందుగానే రూపొందించడం ఉపాధ్యాయుని యొక్క ఈ గుణాన్ని సూచిస్తుంది. తరగతి గది నిర్వహణ సజావుగా సాగేందుకు పాఠ్య ప్రణాళికలు, నియోజనాలు మరియు పరీక్షలను ముందుగానే రూపొందించడం ఉపాధ్యాయుని యొక్క ఈ గుణాన్ని తెలియజేస్తుందంటే సంసిద్ధతను తెలియజేస్తుంది. ముందే అన్నీ రెడీగా ఉంచుకుంటున్నారు కాబట్టి దాన్ని మనం ముందుగానే రూపొందించడం అనేది కనిపిస్తుంది. దాని ఆధారంగా మనము సంసిద్ధత అనే ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్గా చూసుకున్నట్లయితే చంద్ర ఒక ఉపాధ్యాయురాలు. సంవత్సర ప్రారంభంలో ఆమె విద్యార్థులకు తన తరగతి నియమాల గురించి చెప్తుంది. కానీ అభ్యసించే వాతావరణాన్ని మెరుగుపరచడానికి విద్యార్థులు ఏవైనా సూచనలు ఆమెకు ఇచ్చినప్పుడు ఆమె వాటిని వెంటనే అంగీకరిస్తుంది. చంద్ర నాయకత్వ శైలి ఎలాంటిది? రైట్, అంటే పిల్లల యొక్క ఏమైతే సూచనలు వాటిని ఆ ఉపాధ్యాయురాలు అంగీకరించడం అనేది జరుగుతుంది. సో ప్రజాస్వామ్య నిరంకుశన, ప్రజాస్వామ్యన, అనుమతిపూర్వకన, జోక్యరహితన అంటే ప్రజాస్వామ్య నాయకత్వ శైలిగా మనము గుర్తించాల్సి ఉంటుంది మన యొక్క ఈ యొక్క చంద్ర ఉపాధ్యాయురాల యొక్క నాయకత్వ శైలి ప్రజాస్వామ్యం. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే భయరహిత తరగతి గదిని కల్పించుటకు కృషి చేసే ఉపాధ్యాయుడు ఎవరు? అంటే విద్యార్థులు వారి అభిప్రాయాలను వ్యక్తపరచుటకు స్వేచ్ఛను కల్పించినటువంటి ఉపాధ్యాయుడే భయరహిత తరగతి గదిని కల్పించుటకు కృషి చేసిన ఉపాధ్యాయుడిగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. రైట్, విద్యార్థులు వారి అభిప్రాయాలను స్వతహాగా అంటే స్వేచ్ఛగా వ్యక్తపరిచినట్లయితే సో అది మనకు సరైన సమాధానం అవుతుంది, ఆప్షన్ 1. ఇంకా నెక్స్ట్గా భారత రాజ్యాంగంలోని ఈ అధికరణం 14 సంవత్సరాల వయసు వరకు అన్ని రకాల ప్రమాదకర ఉపాధుల నుండి రక్షణ పొందే హక్కును కల్పిస్తుంది. అంటే ప్రమాదకర ఉపాధి కానివ్వండి, ఎక్కడైతే పనులు చేయడం కానీ అక్కడ నుండి రక్షణ పొందే హక్కును కల్పించేది ఆర్టికల్ 24 అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. గమనించే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆర్టీఈ గురించి కంపల్సరీ ప్రతి ఎగ్జామ్లో క్వశ్చన్ అనేది ఉంటుంది. విద్యా హక్కు చట్టం 2009 అమలు నుండి ఈ రాష్ట్రం మొదట్లో మినహాయించబడింది అంటే Jammu and Kashmir. Easy question. So ఇది మనకు కంపల్సరీ ఆర్టీఈ నుంచి, ఎన్సిఎఫ్ నుండి ప్రశ్నలు అనేవి ఎప్పటికీ ఉంటాయి. కింది వాటిలో ఉపాధ్యాయుని లక్ష్యం కాకూడనిది అని అడిగారు. బాధ్యతాయుతమైన పౌరులు ప్రవర్తించేలా విద్యార్థులను సిద్ధం చేయడం, ఇది సరైనది కాబట్టి కాకూడనిది అడిగారు. విద్యా విషయాల్లో మాత్రమే రాణించేలా విద్యార్థులను తయారు చేయడం అనేది, సో ఇలా ఉండకూడదన్నమాట. సో ఇది మనకు సరైన సమాధానం అవుతుంది. నిరంతర మదింపునకు సంబంధించి సరికాని స్టేట్మెంట్ అడిగారు, సరికానిది. సో ఇది అభ్యసనంలో ఎటువంటి మార్పు లేకుండా కేవలం బోధన ప్రక్రియను మాత్రమే మెరుగుపరుస్తుంది కాబట్టి ఇదే సరికానిది అవుతుంది. ఇది విద్యార్థుల అభ్యసనాన్ని మెరుగుపరుస్తుంది అంటే సరైనదే మనకు నిరంతర మదింపుకు సంబంధించి. ఇది విద్యార్థులను మంచిగా అవగాహన చేసుకున్నట్టు వీలు కలుపుతుంది నిరంతర మదింపు, ఇది కరెక్టే. ఇది అభ్యసకుడికి మరియు ఉపాధ్యాయునికి నిరంతర పరిపుష్టిని అందిస్తుంది, ఇది కూడా కరెక్ట్ అయింది. సో మనకు సరి కానిది అడిగారు కాబట్టి option 1 is the right answer అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న కింది వాటిలో మర్చిపోవడానికి కారణం కానిది అన్నాడు. మర్చిపోవడానికి కారణం కానిది తెలుసుకోవాలి. క్షయము, అదేవిధంగా అభ్యాసము, జోక్యము, అనుపయోగం. మనకు మర్చిపోవడానికి కారణం కానిది ఏంటంటే అభ్యాసం, అంటే ప్రాక్టీస్ చేస్తే మర్చిపోం. ఆడేమన్నా మర్చిపోవడానికి కారణం లేనిది అని అంటే మర్చిపోకుండా ఉండడం. మర్చిపోకుండా ఉండడానికి ఏం చేస్తామో అభ్యాసం చేస్తాం, ప్రాక్టీస్ చేస్తాం. సో మిగతా అన్ని మర్చిపోవడానికి కారణాలు జోక్యం కావచ్చు, అనుపయోగం కావచ్చు, క్షయం కావచ్చు. ఒక అభ్యాసం మాత్రం సరైన సమాధానం. ఈజీగా మనము క్వశ్చన్ని ఐడెంటిఫై చేయవచ్చు, ఆప్షన్ని బట్టి ఆన్సర్ని ఐడెంటిఫై చేయవచ్చు. రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ పరీక్ష ఈ అంశాలను కలిగి ఉంటుంది. సో ఇక్కడ టెస్ట్లకు సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. జామితీయ పటాలకు అంశాలను కలిగి ఉంటుంది. ఈ రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ పరీక్ష అనేది జామితీయ పటాలను అనే ఈ అంశ పటాలను కలిగి ఉంటుంది. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇది మనకు సైకాలజీ 31st May shift 1లో వచ్చినటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి 30 ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు, ప్రశ్నల సరళి ఏ విధంగా ఉందో మీరు చూశారు కదా. నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్లో కూడా సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నల సరళి కూడా ఇదే విధంగా ఉంటుంది. సో ఎలాంటి మార్పులు ఉండవు, మీరు టెన్షన్ పడకండి. ఆన్లైన్ విధానంలో కూడా ప్రశ్నలు ఇదే విధంగా తయారు చేస్తారు. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. Zafar Education టెస్ట్ సిరీస్లో కూడా ఇదే విధంగా మీకు క్వశ్చన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీకు ప్రతి ఒక్క లెసన్ అనేది రివిజన్ అవుతుంది. సో ఆ విధంగా మేము టెస్ట్ సిరీస్ని కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మీకు అన్ని లెసన్స్ రివిజన్ లాగా టెస్ట్ రాస్తే మీకు ఆ యొక్క లెసన్స్ కూడా రివిజన్ అయిపోతాయి. ఎందుకంటే మేము 100 ప్రశ్నలు తయారు చేసినప్పుడు ఆ యొక్క లెసన్ అంతా కవర్ అయ్యే విధంగా క్వశ్చన్స్ని తయారు చేయడం జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఇది ఉపయోగకరంగా ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయండి. ఇంకా మరిన్ని గత టెట్లో వచ్చినటువంటి ప్రశ్నలు అండ్ సమాధానాలు చెప్పాలి అనుకుంటే మరి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. చెప్పాలి అంటే మళ్ళీ మరిన్ని వీడియోస్ని నేను మీకు అందిస్తాను. అవన్నీ మీరు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.